ఎవరైనా చచ్చిపోతే మూడో దుల్లా ఐదోదు తొమ్మిదొద్దు పక్షికి పెడతాం పచ్చికి పెట్టిన కొంతమంది తెలివి కళ్ళలు పెద్ద మనసులు అడుగుతారు నిన్న మొన్న పచ్చికి పెట్టినో కాకులు వచ్చినయ బిడ్డ కాకి తిన్నదా అంటారు ఈ కాకే ఎందుకు ముట్టన్నాయంటే దానికి ఒక అర్థం ఉన్నది ఎందుకంటే కాకి ముడితే మన కర్మ తొలగిపోతుంది కాకి ఎందుకు ముట్టనంటే పూర్వం లోపల రావణ బ్రహ్మ అంటే ఎవరో కాదు బ్రహ్మదేవునికి మునివానుమడు బ్రహ్మదేవుని కుమారుడు బ్రహ్మ కష్య బ్రహ్మ కొడుకు విశ్వవాసు బ్రహ్మ విశ్వవాసు బ్రహ్మ కొడుకు రావణ బ్రహ్మ వాడు నాలుగు వేదములు పద్దెనిమిది పురాణములు వారు శాస్త్రములు ఆపోసిన అమరవేద పండితుడు నవగ్రహాలను మెట్లు కట్టి కచ్చిరెక్కి రాజ్యమేలిండు అటువంటి భయానికి బ్రహ్మదేవుడు వచ్చి పొద్దున పంచంగం చెప్పాలి అర్ణుడంటే చలుకుదల్లాలి మరి బిడ్డ దేవుడు వచ్చి ఆకిలు ఊడవాలి అగ్నిదేవుడు వచ్చి వంట చెయ్యాలి బ్రహ్మముహూర్తం దాటక ముందు భార్య భర్తలు శివ పార్వతులు వచ్చి పూజ కట్టు పూజ మంత్రములు కూర్చుంటాలి అగో అంతటి ఎల్లించుకున్న రావణ బ్రహ్మకు ఒకనాడు దుర్బుద్ధి ఉట్టి ఇలా యమధర్మరాజును ఓడిస్తారని గద పట్టుకొని గద పెట్టుకుంటా పోతాడు యమధర్మరాజు చూసిండు కొంచెం పండ్ల కొంగు పడితే మంచోళ్ళ మానం అనందోత ఆ వాంజోలికి పోయి సై ఊంచుకునేందుకు జట్ట మంచోడు కాదు నవగ్రహాలని మెట్లు పెట్టిండు సురతి ముప్పై మూడు కోట్ల దేవతలు ఎట్టి పడుతున్నాడు ఎన్న జాగుంటానని యమధర్మరాజు ఉడుకుతాడు ఉడుకుతా అంటే సచ్చిపోయిన కాకి కనిపించింది ఆ కాకి యొక్క శరీరము లోపల తల దాసుకున్నాడు దాన్ని పరకాయ ప్రవేశము అంటాడు పరులు పరులు అంటే ఇతరులు కాయము అంటే శరీరం మరి దాని పరకాయ విద్య వచ్చినోడైతేనే అంత ప్రవేశించగలుగుతాడు కాకి వచ్చి యమధర్మరాజు తాగున్నాడు మరి రావణ సూర్యుడు యమపురి పట్ట అంతా విరిగిండు గాని యమధర్మరాజు బంద కుమ్మరి పిల్ల మట్టికి రాదా విజయనాడు కాకుండా చంద్రుడు తది తనకు తాను బయటకు వస్తాడు దొరకకపోతాడా ఏడికి పోతాడు అని వాడు వెనకకు మరి లంకకు వేయండి తర్వాత కాకి కడుపులకు వెళ్ళి బయటకి వచ్చిన యమధర్మరాజు ఓ కాకి దిక్కుతోచని పరిస్థితి లోపల లంకా నగరమే రావణ బ్రహ్మకు భయపడి నీ కడుపు లోపల నా తల దాచుకున్నా నన్ను కాపాడినవు నీకొక్క జీవన పెడుతున్నా ఎప్పటికి నీకు అనేది అకాల మృత్యు అంటే ఓ కరెంటు అంటే షాక్ కొట్టు ఎన్న కట్టబెట్టి దెబ్బ కొడుతాను గప్పుడు వచ్చి నీ ప్రాణం తీస్తా గానీ నాయిస్తను ఆయుసు కూడిందని వచ్చి ప్రాణం దీయ కలియుగం ఇంకా పుట్ట పంత ఉన్నది పెరగ పంత ఉన్నది ఉప్పు పప్పు చోట ఉడక పంత ఉన్నది ఏ తల్లిదండ్రి చచ్చిపోతే కన్న కొడుకులు అయ్యవా అగ్గి పెట్టి మూడు అద్దుల ఐదు అద్దుల్లా పదకొండు పచ్చికి పెడితే కాకి తిన్నదనుకో చక్కగా అటువంటి వాని జీవి సర్గం పోవారే మరకూ రావద్దని దీవనధర్మరాదు